అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ఒక కొత్త విషయం గురించి చెప్పబోతున్నానండి. పురుగులలో కూడా కొన్ని మంచి చేసే పురుగులు ఉంటాయి. ఆ పురుగులు మనకి ఫ్రెండ్స్ లాంటివి అనమాట. దయచేసి వాటిని చంపకండి. మరి ఆ పురుగులు ఏంటి, అవి ఎలా ఉంటాయి, వాటిని ఎలా కాపాడుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పురుగులు అవేనండి. చాలా అంటే చాలా మంచివి. అవి ఎలా ఉపయోగపడతాయో ఇప్పుడు మనము డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ మందార మొక్కకి తెల్లగా పురుగు అనేది పట్టేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. వీటిని కంట్రోల్ చేయాలంటే మనం చాలా రకాల చిట్కాలు అనేది పాటిస్తూ ఉంటాము. నీమ్ ఆయిల్ దగ్గర నుంచి త్రీ జీ బయో ఎంజైమ్ వరకు అన్నీ వాడుతూ ఉంటాం కదా. ఇదైతే కామన్ విషయమే. కానీ ఇక్కడ కొత్త విషయం అనేది తెలుసుకుందాం. అది ఏంటంటే, ఈ లీవ్స్ పైన చూసారు కదా, బుజ్జిగా ఉన్నాయి కదా పురుగులు, ఆ పురుగులేనండి ఇవి. ఇవి చాలా మంచివి అనమాట. ఇవి మీరు గమనించారో లేదో, ఒకవేళ వస్తే మాత్రం మనం చాలా లక్కీ అండి. ఎందుకంటే మనము కెమికల్స్ లేకుండా మొక్కలు పెంచుకుంటే మాత్రం తప్పకుండా ఇవి మనం మొక్కల దగ్గర ఉంటాయి. ఆర్గానిక్ వేలో మన మొక్కలు పెంచుకుంటే ఇవి చాలా అంటే చాలా ఈజీగా మొక్కల పైన తిరుగుతూ ఉంటాయి. అవే కెమికల్స్ వాడితే మాత్రం అంత ఈజీగా మొక్కల దగ్గరికి రావండి. వీటి లార్వే దగ్గర నుంచి పెద్ద సైజు పురుగుల వరకు చక్కగా మొక్కలపైన తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి ఎటువంటి హాని కూడా మొక్కలకి చెయ్యవు. నేను చాలాసార్లు గమనించాను. ఇంకా ఇవి మనకి హెల్ప్ చేస్తాయి. ఎలా హెల్ప్ చేస్తాయి అంటే, ఇక్కడ తెల్ల పురుగులు ఉన్నాయి కదా, వాటిని తింటూ బ్రతుకుతూ ఉంటాయి. ఇంకా అఫిడ్స్ అని ఉంటాయి అన్నమాట. అంటే చిన్నగా నల్లగా పేను బంకలా ఉంటాయి. వాటిని తింటూ కూడా ఇవి బ్రతుకుతూ ఉంటాయి. మరి ఇవి ఒక విధంగా చెప్పాలంటే మనకి హెల్ప్ చేసినట్టే కదా. మన పనిని ఎంత తగ్గించాయో మీరే చూడండి. అయితే ఇవి ఉన్నాయని మనము నిర్లక్ష్యం చేయకూడదండి. వీలైనంత వరకు వేరే రకమైన ఏదైనా సరే పెస్ట్ ఉంటే మాత్రం వాటిని కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి. వీటి బాధ్యత ఏంటంటే అలాంటి పురుగుల్ని పెరగనివ్వకుండా చేస్తాయి. వాటిని తింటూ ఇవి పెరిగిపోతూ ఉంటాయి. కానీ కొన్ని వందల సంఖ్యలో ఉన్నప్పుడు మాత్రం అవి ఒక్కటే కంట్రోల్ చేయలేవన్నమాట. అందుకే మనం నిర్లక్ష్యం చేయకుండా ఇలా ఏదైనా సరే పెస్ట్ ఉంటే మాత్రం వాటిని వెంటనే కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి. ఈ తెల్ల రంగు పురుగులు కనిపించాయనుకోండి, అవేనండి మీలీబగ్. అవి ఏం చేస్తాయంటే మొక్కల బలాన్ని చక్కగా తాగేసి మొక్కని మెల్లిమెల్లిగా చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది అనమాట. వీటిని చూసిన వెంటనే మీరు చేత్తోనే తీయడానికి ట్రై చేయండి. వీలైనంత వరకు నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయండి. మీకు ఇంతకుముందు ఎఫిడ్స్ అని చెప్పాను కదా, అవేనండి ఇవి. ఒకసారి మీ మొక్కల దగ్గర కూడా ఇవి ఉన్నాయో వెళ్ళి చెక్ చేయండి. ఇవి కూడా మొక్కల్ని అంత ఈజీగా విడిచిపెట్టవు. మనం ఏదైనా సరే హోమ్ మేడ్స్ పెస్టిసైడ్ని స్ప్రే చేసామనుకోండి, అవి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటాయి. ఇవి చాలా చిన్నవి కదా, ఏం చేయవులే అని నిర్లక్ష్యం చేస్తే మాత్రం మొక్కని మెల్లిమెల్లిగా చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది.
వీటిని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ ఎయిడ్గా మనం ఏమి వాడుకోవాలంటే నీమ్ ఆయిల్ అయితే చాలా అంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే చాలామందికి టైం ఉండదు, వెంటనే హోమ్ మేడ్ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకోవాలని కొంతమందికి ఐడియా కూడా ఉండదు. కాబట్టి నీమ్ ఆయిల్ అయితే అందరి దగ్గర ఉంటుంది. నీమ్ ఆయిల్ని మీరు చూసిన వెంటనే మొక్కలపైన స్ప్రే చేయండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను, నీమ్ ఆయిల్ స్ప్రే చేసినంత మాత్రాన పెస్ట్ అనేది మనం కంట్రోల్ చేయవచ్చు, కానీ కంప్లీట్గా వాటిని చంపలేం. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది ఆర్గానికే కాబట్టి కెమికల్స్ కాదు. ఒకవేళ వాటిని కంప్లీట్గా కంట్రోల్ చేయాలంటే మాత్రం మనం కొంచెం ఎఫర్ట్స్ అనేది ఎక్కువగా పెట్టాలి. ఈ నీమ్ ఆయిల్ అనేది ఎలా వాడుకోవాలంటే లీటర్కి త్రీ ఎంఎల్తో స్టార్ట్ చేయండి. అయితే ఇక్కడ నేను టూ లీటర్ స్ప్రే బాటిల్లో టెన్ ఎంఎల్ వరకు తీసుకుంటున్నాను. అంటే పెద్ద మొక్కలైతే లీటర్కి ఫైవ్ ఎంఎల్ తీసుకోవచ్చు, చిన్న మొక్కలైతే లీటర్కి త్రీ ఎంఎల్ తీసుకోండి, ఎక్కువగా మాత్రం తీసుకోకండి. ఈ స్ప్రే బాటిల్లో నేను టెన్ ఎంఎల్ వరకు తీసుకుంటున్నాను. ఇది వేసిన వెంటనే వాటర్లో కలవట్లేదు, ఎందుకంటే ఇది ఆయిల్ కదా, డైరెక్ట్గా వేస్తే కలవదు, మళ్ళీ వేరేది ఏదైనా కలుపుకోవాలి. ఇక్కడ లిక్విడ్ హ్యాండ్ వాష్ నేను కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే షాంపూ అయినా, కుంకుడుకాయ రసం అయినా, లేదంటే డిష్ వాష్ లిక్విడ్ అయినా సరే ఏదైనా సరే తీసుకోవచ్చు. సేమ్ క్వాంటిటీలో తీసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని మొక్కలపైన స్ప్రే చేసుకోండి. అయితే స్ప్రే చేసుకునేటప్పుడు కూడా ఈవినింగ్ టైంలో మాత్రమే స్ప్రే చేయండి, లేదంటే ఎర్లీ మార్నింగ్ ఎయిట్ లోపలే స్ప్రే చేయండి. ఎండ వేళలో మాత్రం అస్సలంటే అసలు స్ప్రే చేయకూడదు. అవి బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా నీట్గా స్ప్రే చేసేయండి. మీకు ఈ స్ప్రేయర్ గురించి డీటెయిల్స్ కావాలంటే ఛానల్లో వీటి గురించి ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అంటే వీడియోలోనే ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది చాలా యూజ్ అవుతుందండి. ఇలాంటి పెస్ట్ని కంట్రోల్ చేసుకోవాలంటే మాత్రం తప్పకుండా ఈ స్ప్రేయర్ అనేది మన దగ్గర ఉండి తీరాల్సిందే. నీట్గా వాష్ చేయండి. లీవ్స్ బాగా తడిచేలాగా, కొమ్మలు బాగా తడిచేలాగా ముందు వైపు వెనక వైపు కొంచెం ఓపిక చేసుకొని నీట్గా మొక్కంతా తడిచేలాగా స్ప్రే చేయండి. మరి ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది, ఏంటంటే మీరు ఈ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నారు కదా, ఆ ఫ్రెండ్లీ బగ్స్కి, అదేనండి లేడీ బీటిల్స్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని డౌట్ ఉంటుంది కదా. ఏమీ కాదండి, ఎందుకంటే ఇది ఆర్గానికే కదా, కెమికల్ కాదు కాబట్టి వాటికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చక్కగా అవి హ్యాపీగా ఉంటాయి. కాకపోతే మనము చేత్తో వాటిని చంపకుండా ఉంటే చాలు, అవే మనం వాటికి చేసిన హెల్ప్ అనుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసిన తర్వాత మీరు ఇంకొక హోమ్ మేడ్ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకొని ఆ లోపలే మొక్కకు అనేది ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేసినంత మాత్రాన మీలీ బగ్స్ అనేది అంత ఈజీగా కంట్రోల్ అవ్వవు. వీటిని మనము కొంచెం అయినా సరే నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మొక్కను చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, మీకు వాటి గురించి తెలుసుకోవాలంటే మాత్రం మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. కొంచెం ఓపిక చేసుకొని వీడియోలన్నీ చూడండి. ఇంకా మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను అడగండి, క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. వీడియోని చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ బగ్స్ గురించి కామెంట్ చేసి మరి నాకు చెప్పండి ఎలా ఉన్నాయో అని. బాయ్.